చిత్రం ఏమిటో తెలుసా అండి వెంకటేశ్వర స్వామి వారు గుడి బయటకి వచ్చి మాడ మాడవీధులలో తిరిగితే మొట్టమొదట ఆగి నీరాజు నమ్ముచ్చుకునేది ఆ తిరుమల నంబి దేవాలయం దగ్గర ఎందుచేతో తెలుసా ఆయన ఎంత గొప్పవారంటే తిరుమల నంబి ఆయన కేవలం వెంకటేశ్వర స్వామి వారికి ప్రాచీన కాలంలో అభిషేకం చేయడానికి మడి నీళ్లు తీసుకొచ్చేటటువంటి వాళ్ళు కూడా లేనటువంటి రోజుల్లో గురువు గారి ఆదేశం మేరకి నీళ్లు తేవడం కోసం అని మహానుభావుడు బయలుదేరి పాప వినాశనం దగ్గరికి వెళ్ళి కొండతో చీకట్లో బ్రాహ్మీ ముహూర్తంలో నీళ్లు తెచ్చేవారు తెస్తుంటే ఒక రోజున వెంకటేశ్వర స్వామి వారు ఆయన భక్తిని పరీక్షించాలనుకున్నారు అనుకుని లోకానికి చాటి చెప్పాలని ఒక చిన్న బోయవాడి రూపంలో వెనకాతలు వచ్చి తాత తాత దాహం ఇస్తోంది నీళ్ళు అన్నారు అంటే ఆయన అన్నాడు ఈ వెంకటేశ్వర స్వామి వారికి అభిషేకానికి బట్టి పెడుతున్నాను రా నీకు ఇవ్వడం ఏమిటి నీళ్లు నేను ఇవ్వనన్నాడు అంటే